హాయ్ ఫ్రెండ్స్, Rangareddy జిల్లాలో జరిగినటువంటి బస్ ప్రమాదం చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇట్లాంటి ప్రమాదాలు జరగడానికి కారణం ఎవరు అనంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులే. ఎందుకు అనంటే Karimnagar డిస్టిక్ rekurthi scratch వద్ద రోడ్డు చాలా అంటే చాలా ప్రమాదకరంగా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ఏ సందర్భంలో ఎటు నుంచి వచ్చే వెహికల్ ఎటు నుంచి వచ్చే వెహికల్ను ఢీకొని ఎట్లాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయో అని చెప్పేసి ఆ రోడ్డు మీద ప్రయాణించేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చేతిలో ప్రాణాలు పెట్టుకొని ఆ రోడ్డు నుంచి ప్రయాణిస్తున్నారు. Karimnagar డిస్టిక్ rekurthi scratch వద్ద ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు పార్టీలు కూడా ఇక్కడ అధికారంలో ఉండటం జరిగింది. బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి, ఈ మూడు పార్టీల నుంచి కూడా ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు మూడు పార్టీల నుంచి కూడా ముగ్గురు ఇక్కడ నాయకులు అధికారంలో ఉండటం జరిగింది. ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఈ నాయకులు ఇదే రోడ్డు నుంచి ఎన్నోసార్లు అటు ఇటు ప్రయాణించి కూడా ఉంటారు. కానీ ఈ rekurthi scratch వద్ద ఉన్నటువంటి రోడ్డును మాత్రం వీళ్ళు ఇంతవరకు కూడా దాన్ని బాగు చేయలేదు. ఏదైనా సమస్య, ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఈ మూడు పార్టీల నుంచి ఉన్నటువంటి నాయకులు అప్పుడు ముందుకు వచ్చి ఈ రోడ్డును బాగు చేస్తాము అని చెప్పేసి అప్పుడు మాట్లాడతారే తప్ప అంతవరకు కూడా ఆ రోడ్డును బాగు చేయించరు, ఆ రోడ్డు గురించి పట్టించుకోరు. మూడు పార్టీల నుంచి నాయకులు ఉన్నారు, నేను ఏ ఒక్కరిని కూడా అనటం లేదు. మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి. మూడు పార్టీలలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా ఆ రోడ్డును ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదు. మరి ఈ రోడ్డు బాగులేదు అన్న విషయం వాళ్ళకు తెలియకుండా ఉంది అని అంటే అది కూడా కాదు. ఈ మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ రోడ్డు నుంచి ఎన్నోసార్లు ప్రయాణించి కూడా ఉంటారు, దాన్ని చూసి కూడా ఉంటారు. అయినా సరే ఈ రోడ్డునైతే ఇప్పటి వరకు బాగు చేయలేదు. ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీళ్ళే మళ్ళీ ముందుకు వచ్చి బాగు చేస్తాము, దానికి ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు, వాళ్ళు చేయబట్టే ఇట్లయింది, వీళ్ళు చేయబట్టే ఇట్లయింది అని చెప్తారే తప్ప అప్పటిదాకా కూడా వీళ్ళు స్పందించరు. ఇకనైనా కానీ ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అని అంటే ఆ రోడ్ను ఈ మూడు పార్టీలలో ఉన్నటువంటి నాయకులు దాని మీద కొంచెం శ్రద్ధ వహించి ఆ రోడ్ను బాగు చేసినట్లయితే ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాము.